జై vaarahi మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై vaarahi మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఇన్నాళ్ళుగా నువ్వు ఎదురుచూసే నీ సమస్యకు వెతుకుతున్న పరిష్కారము ఇదే. నన్ను నమ్మి వెంటనే విను అని vaarahi అమ్మవారైతే అంటున్నారమ్మా. బిడ్డ, చిన్న చిన్న విషయాలు కూడా అబద్ధాలు చెప్పి బంధాన్ని నిలబెట్టాలని చూడకు. అది పేకమేడలా కూలిపోతాయి. నీ మనసు బాధపడవచ్చు, అది అబద్ధం చెప్పాను అంటారు. ఏ మనస్సు కోసం నువ్వు అబద్ధాలు చెప్పావో ఆ మనిషి ముక్కలవుతుంది అని ఎప్పుడూ మర్చిపోకు. ఒకసారి నమ్మకం కోల్పోయాక నీ జన్మ సరిపోదు కదా ఆ విరిగిన మనసు అతకటానికి. ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకో బిడ్డ. పుట్టింటి వారిని వారు నీ ఏదో అన్నారు అనే భర్తను దగ్గరికి కూడా రానివ్వటం లేదు బిడ్డ. మరి మీరు అత్తింటి వారిని ఏమి అనకుండా ఉన్నారా బిడ్డ? మరి ఎందుకు మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకుంటారు తల్లి? అలా ఎప్పుడు కూడా ఆలోచించవద్దు బిడ్డ. మా ఆయన నన్ను తిట్టారమ్మా, అందుకే పుట్టింటికి వచ్చేసా అంటాం. మరి మీ అమ్మా నాన్న పెంచుతారు బిడ్డ. తల్లిదండ్రులు మమకారం ఉండాలి కానీ భర్తను దూరం చేసుకునే అంత కాదు. ఎప్పుడు చూసినా అమ్మా అమ్మా అని చెప్పేస్తావు, అందుకే ఏది చెప్పను అంటారు కొందరు. కానీ భార్య ఏ చిన్న తప్పు చేసినా సరే మనసులో దాచుకోకుండా అమ్మా అని మీరు ఎందుకు చెప్పేస్తారు బిడ్డ? మీ ప్రవర్తన బట్టి ఎదుటివారి ప్రవర్తన ఉంటుంది కదా. ఎంత దాచుకుంటే అంత గౌరవం. మీ భార్యాభర్తల్లో ఎవరిని ఎవరు తిట్టినా మీకే నష్టం కదా. తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే బిడ్డ, మీ ఇద్దరి మధ్య ఎంతటి వారైనా సరే, ఎలాంటి వారైనా సరే పరాయి వారిని గుర్తుంచుకో బిడ్డ. ఒకటి గుర్తుపెట్టుకో, పెళ్ళి అయినాక చాలామంది అమ్మని అడిగి చెప్తాను, చేస్తాను అంటారు. కొంతమంది వాళ్ళు నా బిడ్డలకు ఇబ్బంది కలుగుతుంది, ఒకరంటే ఒకరికి ఇష్టం అని మీరు అనుకుంటే ఆ బంధం చాలా బాగుంటుంది బిడ్డ. అది సన్నగిల్లకుండా చూసుకోండి. ఏదైనా మీ అమ్మకు చెప్పుకోండి. కానీ ఎవరికైనా చెప్పేటప్పుడు ఎవరికి తెలియనీయకండి. ఎవరు అడిగినా నేను నీకే చెప్తున్నా, ఎవరికి చెప్పలేదు అని అనండి. ఇలా అనడం వల్ల మంచిది.
ఏది మాట్లాడినా తప్పు అంటున్నారని మీరు మాట్లాడడం మానకండి. మీరు మాట్లాడేది వారికి అనుకూలంగా లేదు కనుక అలా అంటున్నారు. అలా అనుకునే వారికి నువ్వు పట్టించుకోవచ్చమ్మా. ప్రతి మాటలో తప్పులు వెతికే వారిని మనం కాదు కదా, ఆ భగవంతుడు కూడా మార్చలేదు. నీ యొక్క ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది బిడ్డ. నువ్వు ఇంతవరకు వెతుకుతున్న సమస్యకు పరిష్కారం దొరుకుతుందా లేదా అని ఎంతగానో ఆరాటపడుతున్నావు, ఎంతగానో బాధపడుతున్నావు కదా. తప్పకుండా పరిష్కార మార్గాన్ని చూపిస్తాను బిడ్డ. నువ్వు కనీ విని ఎరుగని అదృష్టం కూడా నీకు కల్పిస్తాను. నువ్వు ఇప్పటివరకు వినని మంచి వార్త వింటావు, ఆనందంగా ఉంటావు. ఒక విషయం చెప్పనా తల్లి, నువ్వు ఏదైనా ఒక విషయం మాట్లాడాలి అంటే ఆచితూచి మాట్లాడు. అవతలి వాళ్ళ మనసు బాధ కలిగింది అంటే నువ్వు ఇంకా ఇంకా బాధపడాలి తల్లి. ఇంకా చెప్పాలి అంటే ఇన్ని రోజులు నువ్వు ఏదైతే అడుగుతున్నావో స్వయంగా ఆ కోరికను నేను తీరుస్తాను బిడ్డ. శుభవార్తను అందుకోవడానికి సిద్ధంగా ఉండు. నేను నీ దగ్గరికి వస్తాను బిడ్డ. గౌరవంగా ఆహ్వానిస్తావు కదా. ఒక్క విషయం బిడ్డ, ఎవరు ఎన్ని చెప్పినా కానీ నువ్వు మాత్రం ఈ vaarahi దారిలోనే నడవాలి, మార్గాన్ని తప్పకూడదు. నీ కోరిక నేను తీరుస్తాను. నీకు నేను ఉన్నాను కదా. ఎవరి గురించి ఆలోచించవలసిన పని లేదు. నీ జీవితం ఏమవుతుందో ఏమో అని ఆలోచించకు, భయపడకు. ఈ జీవితం నీది కాదు, మనది. ఈ vaarahi నీకు ప్రసాదించింది బిడ్డ. దాన్ని నేను చాలా అందంగా రాసి ఉంచాను. ఎవరో ఏదో అన్నారు అని నీ జీవితాన్ని కష్టాల పాలు చేసుకోవద్దు. నీ చుట్టూ ఉన్న వారికి నీ జీవితం గురించి ఏమీ తెలియదు బిడ్డ. నేను రాసిన నీ జీవితం గురించి నాకు మాత్రమే తెలుసు బిడ్డ. అది అందంగా ఉండబోతుంది. ఎంతో అద్భుతంగా చేసేందుకు నీ ఊహకు అందకుండా ఉంటుంది. అలాంటి జీవితాన్ని నేను రాశాను బిడ్డ. ఇరుగు పొరుగు వారి మాటలు విని నిరాశపడకు. నేను చెప్తున్నాను కదా, నీ జీవితం ఎంతో అందంగా ఉంటుంది. నీ బాధ్యత నాది. పూర్తిగా నువ్వు కంగారు పడకు, సంతోషంగా ఉండు బిడ్డ అని vaarahi వారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై vaarahi మాత. సర్వే జన సుఖినో భవంతు.